కెమికల్ ఫ్యాక్టరీల ద్వారా మత్స్య సంపద అంతా కూడా కనుమరుగైపోతుంది. మత్స్యకారులు ఎలా బతకాలంటూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేపడుతున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వచ్చే వరకు ఇక్కడి నుంచి లేచేదే లేదంటూ కాకినాడ జిల్లాలో ఉప్పాడలో మత్స్యకారులు, చుట్టుపక్కల గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున మత్స్యకారులంతా కూడా ఆందోళన చేస్తున్న పరిస్థితి నెలకొంది. నిజానికి ఇది ఒక రెండవ రోజుకి చేరుకుంది. జిల్లా కలెక్టర్ అంట వంటి అధికారి వచ్చినప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ దీక్ష విరమించేది లేదు, ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వస్తే తప్ప ఇక్కడ నుంచి లేచేది లేదంటూ పేర్కొంటున్నారు. కాకినాడ జిల్లాకు సంబంధించి ప్రధానంగా తుని నియోజకవర్గానికి సంబంధించి తొండంగి మండలంలో ఉన్న ఫార్మా కంపెనీల ద్వారా దివీస్ ల్యాబొరేటరీ, అదేవిధంగా ఫార్మా ఇతర ఫార్మా కంపెనీలు కారణంగా ఏదైతే సముద్రపు జలాలు సముద్రానికి లో వదులుతున్న ఈ విష వాయువులు కారణంగా చేపలు చనిపోతున్నాయి, చేపల జాడ లేకుండా పోతుంది, మత్స్యకారులు ఏమవుతారంటూ కూడా ఆందోళన చేపడుతున్న పరిస్థితి నెలకొంది. నిజానికి రెండు జిల్లాల్లో ఈ ఆందోళన అయితే కొనసాగుతున్న పరిస్థితి నెలకొంది. కాకినాడ జిల్లాకు సంబంధించి ఉప్పాడ ప్రాంతంలో రెండు రోజులుగా జరగా, అనకాపల్లి జిల్లాకు సంబంధించి పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి సమీపాన రాజీపేటలో దాదాపు తొమ్మిది రోజులుగా అక్కడ బల్క్ ఫ్యాక్టరీ వద్దంటూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేపడుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. తాజాగా ప్రస్తుత పరిస్థితి చూస్తే పవన్ కళ్యాణ్ ఒక పక్క ఆయన జ్వరంతో బాధపడుతున్నట్లుగా సమాచారం అందుతుంది, మరో పక్క ఓజీ సినిమా రిలీజ్ కు సిద్ధమైంది, మరో పక్క పవన్ కళ్యాణ్ వస్తే తప్ప ఇక్కడ మేము దీక్ష విరమించమంటూ మత్స్యకారులు అయితే తేల్చి కూర్చున్నారు. మరి అలాంటి సమయంలో పవన్ కళ్యాణ్ ఏం చేస్తారు? ఖచ్చితంగా ఇక్కడికి వస్తారా, లేకపోతే సినిమా ఏదైతే రిలీజ్ ఉందో దానిపైన దృష్టి పెడతారా, లేకపోతే ప్రజా సమస్యల వైపు మత్స్యకారులు తన సొంత నియోజకవర్గం ఏపీకి సంబంధించి పిఠాపురం పెద్ద ఎత్తున మెజార్టీ అందించింది. ఈ రోజు ఏపీ డిప్యూటీ సీఎం గా ఉన్నారంటే ఎక్కువగా పిఠాపురం నియోజకవర్గ ప్రజలే అంటూ పవన్ కళ్యాణ్ కూడా పేర్కొన్న పరిస్థితి. ఇలాంటి తరుణంలో పవన్ కళ్యాణ్ యు కొత్తపల్లి మండలం ఉప్పాడ ప్రాంతానికి వచ్చి స్వచ్ఛమైన హామీ ఇస్తారా లేదా? అయితే కాసేపటి కిందట జిల్లా కలెక్టర్ కూడా చేరుకున్నారు. పవన్ కళ్యాణ్ ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారన్న విషయాన్ని ఆయన వివరించారు. మత్స్యకార సమస్యలు ఉన్నాయి, కెమికల్ సంబంధించిన సమస్యల ద్వారా చేపలు సమస్యలు ఉన్నాయి, ఖచ్చితంగా పరిష్కరిస్తామన్న దిశగా పవన్ కళ్యాణ్ పేర్కొన్నట్లుగా కలెక్టర్ కూడా తెలియజేసినట్లుగా మనకి సమాచారం అందుతుంది. అయితే ఈ విషయంలో మాత్రం పవన్ కళ్యాణ్ వచ్చే వరకు లేచేది లేదు అంటూ కూడా మత్స్యకార పెద్దలు అయితే మాత్రం భీష్మించి కూర్చున్న పరిస్థితి నెలకొంది. రెండవ రోజు ఉదయాన్నే టెంట్లు వేసే పరిస్థితి నెలకొంది. అలాంటి సమయంలో పోలీసులు చేరుకోవడంతో ఇరు వర్గాల మధ్య కూడా ఈ ఉదయం వాగ్వాదం చోటు చేసుకుంది. ఆ తర్వాత ప్రధాన రహదారిపై అంటే ఉప్పాడ కాకినాడ బీచ్ రోడ్డుపై వారు అంతా కూడా బైఠాయించి అక్కడే ఉండిపోయిన పరిస్థితి మాత్రం నెలకొంది. మొత్తానికి పవన్ కళ్యాణ్ వస్తే తప్ప ఇక్కడ నుంచి లెగమంటూ కూడా మత్స్యకారులు పెద్ద ఎత్తున ఆందోళన చెబుతున్నారు. ప్రధానంగా ఆ ఫార్మా కంపెనీలకు సంబంధించి పిఠాపురం నియోజకవర్గంలో కూడా లేవని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సమీప నియోజకవర్గమైన తుని నియోజకవర్గంలో ఈ ఫార్మా కంపెనీలు అయితే మాత్రం ఉన్నాయని చెప్పుకోవచ్చు. దివీస్ ల్యాబొరేటరీ కావచ్చు, మరొక భారీ సంస్థ ఉంది అదే ప్రాంతంలో పెరమలపురం సమీపాన ఉంది ఆ ల్యాబొరేటరీ కావచ్చు. దీని ద్వారానే మాకు సమస్యలు వస్తున్నాయంటూ కూడా మత్స్యకారులు పేర్కొంటున్నారు. ఎందుకంటే ఈ ఫ్యాక్టరీలకు సంబంధించి మెడిసిన్ పెద్ద ఎత్తున తయారవుతుంది. ఇందులో కలుషితమైన జలాలు సముద్రంలోకి వల సముద్రంలోకి వదలడం కారణంగానే మాకు పెద్ద ఎత్తున సమస్యలు తలెత్తుతున్నాయి. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళిన తర్వాత ఎంతో లోపలికి వెళ్తే కానీ చేపలు దొరకడానికి పరిస్థితి నెలకొంది. కొన్నిసార్లు బోట్లు వేసుకుని ఎలా వెళ్ళామో అలా వెనక్కి వచ్చేయాల్సిన పరిస్థితులు కూడా దాపరిస్తున్నాయి. కాబట్టి మాకు ఈ ఫ్యాక్టరీల వల్ల చాలా సమస్యలు వస్తున్నాయి. కాబట్టి మత్స్యకారులకు ఒక ప్రణాళిక ఇవ్వాలి, ఒక భవిష్యత్తు మాకు చూపించాలి. యానం మాదిరిగా ఏ విధంగా అక్కడ చూపిస్తుందో అక్కడ రిలయన్స్ సంస్థ అదే విధంగా ఇవ్వాలి. మత్స్యకార కుటుంబంలో ఎవరైనా చనిపోతే వారికి ఇంత పెద్ద మొత్తంలో ఎక్స్గ్రేషియా ప్రకటించాలంటూ కూడా మత్స్యకారులు పేర్కొంటున్నారు.
ఐదు సంవత్సరాల నుంచి ఈ తీర ప్రాంతంలోని ఈ కెమికల్ ఫ్యాక్టరీలు, ఈ అరబిందో ఈ కంపెనీల వల్ల ఈ కెమికల్, ఈ రసాయనాలు వాళ్ళు సముద్రంలోకి డైరెక్ట్గా పంపింగ్ చేయడం వల్ల మనకి తీవ్ర మత్స్య సంపద కోల్పోతున్నామండి. అయితే మేము ఎన్నోసార్లు కలెక్టర్ గారికి, నాయకులకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగిందండి. కానీ వారు ఏ విధమైన మాకు సమస్యకి పరిష్కారం తీసుకురాలేదు. మేము ఈ రోజు ధర్నా చేయడానికి కారణం ఏంటంటే అండి, ఇప్పుడు మాకు ముమ్మిడివరం యానాం నియోజకవర్గాల్లోని మల్లాడి కృష్ణారావు గారు, పొన్నాడ సతీష్ గారు వాళ్ళు చేసిన ధర్నాలు కారణంగా అయితేనే, వాళ్ళ ఉద్యమాల కారణంగా అయితేనే ఆ మత్స్యకారులకు అందరికీ నెల నెల పదకొండు వేల ఐదు వందలు భృతి ఇస్తున్నారండి ఓఎన్జీసీ రిలయన్స్ వారు. మనకి ఆ రకమైన నెలకు పదకొండు వేల ఐదు వందలు భృతి ప్యాకేజీ ప్రకటించాలని కోరుచున్నామండి.
మొత్తానికి మత్స్యకారుల ఆందోళన అయితే కొనసాగుతుంది. అయితే మత్స్యకారులు ప్రధానంగా చెప్పేది మా సమస్యలు ఈ విధంగా ఉన్నాయి, మాకు A P deputy C M పవన్ కళ్యాణ్ హామీ ఇస్తే తప్ప ఇక్కడ నుంచి లేచేది లేదు అంటూ భీష్మించి కూర్చున్నారు. కలెక్టర్ కూడా అదే విషయం చెప్పిన పరిస్థితి నెలకొంది. దీంతో కలెక్టర్ వెనక్కి తిరిగిన Shanmohan అయితే మాత్రం వెనక్కి తిరిగారు. అయితే పవన్ కళ్యాణ్ ప్రస్తుతం రెండు సమస్యల మధ్య ఉన్నారని చెప్పుకోవచ్చు. ఒకటి, పవన్ కళ్యాణ్ ప్రస్తుతం అసెంబ్లీ సమావేశాలు, అదేవిధంగా కాస్త అస్వస్థ గురై జ్వరంగా ఉన్నట్టు కూడా మనకి సమాచారం ఉంది. ఇదే సమయంలో మరి కొద్దిసేపు అంటే ఇదే రోజు రాత్రి పవన్ కళ్యాణ్ నటించిన సినిమా కూడా ఓజీ కూడా రిలీజ్ కు సిద్ధమై దాదాపు పూర్తి చేసుకుంది. ఓజీ సినిమా కూడా హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఇలాంటి సమయంలో తన సొంత నియోజకవర్గంలో ప్రజలు పవన్ కళ్యాణ్ రావాలి అంటున్నారు కాబట్టి ఇవన్నీ పక్కన పెట్టి ఇక్కడికి వస్తారా, లేకపోతే సినిమాకు ప్రయారిటీ ఇస్తారా, ప్రస్తుతం అస్వస్థగా ఉంది కాబట్టి రెస్ట్ తీసుకుంటారా, ఇలా ఎన్నో విషయాలు అయితే మాత్రం చూడాలి. మరి ఏమవుతుందో. ప్రస్తుతం అయితే మాత్రం ఆందోళన కొనసాగుతుంది. మత్స్యకారులంతా కూడా పెద్ద ఎత్తున నిరసన జ్వాలలు అయితే తెలియజేస్తున్నారు. దీనిపై ప్రభుత్వం అంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ స్పందించాలంటూ కూడా ఆ పేర్కొంటున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఆ ఇటు జంట జిల్లాలు అనకాపల్లి కావచ్చు, ఇటు ఉప్పాడ కావచ్చు, రెండు ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున నిరసన జ్వాలలు అయితే మాత్రం తెలియజేస్తున్నారు. కేవలం మత్స్యకారులు ఈ ఫ్యాక్టరీలు, మెడికల్ ఫ్యాక్టరీల ద్వారానే తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉంటూ పేర్కొంటున్నారు. అనకాపల్లి పాయకరావుపేటకు సంబంధించి హెట్రోడ్రగ్స్ కావచ్చు, ఇతర ఫ్యాక్టరీలు కావచ్చు, రాబో బల్క్ ఫ్యాక్టరీ కావచ్చు, కాకినాడ జిల్లాకు సంబంధించి ఉప్పాడ సముద్ర తీరంలో ఈ ప్రస్తుతం మత్స్యకారుల సమస్యలు కావచ్చు. ఏదేమైనా ప్రస్తుతం అయితే మాత్రం ఉప్పాడ సమీప ప్రాంతాల మూలపేట కావచ్చు, తదితర గ్రామ మత్స్యకారులంతా కూడా పవన్ కళ్యాణ్ వస్తే తప్ప దీక్ష విరమించమంటూ కూడా భీష్మించి కూర్చున్నారు. చూడాలి తదుపరి చర్యలు ఏ విధంగా ఉంటాయి అన్నది.